ఏ పిచ్చయా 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 పిచ్చయా,
ఆ బాబు గారు వస్తున్నా.
ఎన్నిసార్లు పిలవాలో పిచ్చయా పిచ్చయా నిన్ను? చెవుడా ఏమైనా పొగరొచ్చిందా నీకు?
అదేం లేదయ్యా, దూరంగా ఉన్నాక వినబడలే.
నీకు పొగర పట్టింది నీకు పిచ్చయా. పిచ్చయా, రామయ్యని ఊళ్ళోకి పంపించాను కూలీలకు తీసుకురమ్మని, వచ్చాడా? తీసుకొచ్చాడా?
ఏమోనయ్యా నేను చూడలేదు, వస్తుంటే బళ్ళు బళ్ళు పోతుంటే చూసానయ్యా.
అవునా? అంటున్నారా మీరు టయానికి జీతాలు జీతాలు ఇత్తంటే మీకు లెక్కలేని తరంగానే పడుతుంది. దొర అంటే దొర ఏంది అనే సంగతి మీకు అర్థం కావట్లే. చూపిస్తా దొర ఏంది, దొర సంగతి ఏంది అనేది నేను చూ
రామయ్యతో నన్ను ఎందుకు కలుపుతారండి?
కూలోళ్ళకి వెళ్ళి పోయినా కూలోళ్ళు రాలేదు. ఇలా స్కూల్కి వెళ్ళిపోయాలకి లేట్ అయింది. స్కూల్ ఫీజు అమ్మో బండి ఇక్కడనే ఉందిగా. బాబు గారు ఏమనుకుంటున్నాయేమో.
మోటర్ వేసిండు, మనిషి లేడు.
ఆ అయ్యగారు రామయ్య వస్తున్నాడండి.
బాబు గారు బాబు గారు
రామయ్య నీకేం చెప్పా, నువ్వేం చేస్తున్నావు, ఎటుపోయావు?
కూలోళ్ళ కోసం పోయినాయా? కూలోళ్ళు రేపు వస్తున్నారు. ఆయన అంతే వస్తే వస్తూ మా బడిలో పిల్లగాడికి ఫీజు కట్టాల్సి బడిలో ఫీజు కట్టి వస్తానా బాబుగారు.
పొగర పట్టింది రామయ్య నీకు, పొగర పట్టింది.
బాబుగారు బాబుగారు ఏమనుకోకండి బాబుగారు, పడతా ఇప్పుడు నీళ్ళు పంపించాం, వాటర్ వేసిన బాబుగారు నీళ్ళు పడుతూనే ఉన్నాయి.
ఆ నీళ్ళు ఎడిపోతున్నాయి, అసలు నువ్వు ఏం చేస్తున్నారు అసలుకి?
వస్తూనే ఉన్నా, ఇప్పుడు చూస్తూనే ఉన్నా బాబుగారు, చూస్తూనే ఉన్నా.
నువ్వేం చెప్తున్నా? ఏం నా పని ఎవరు చేస్తారా నా పని?
వచ్చినగా యా పొద్దున్న ఇప్పుడు వచ్చినగా చేస్తా చేస్తాయా చేస్తాను
ఎప్పుడు వచ్చినావు? నీ పని చేసుకోవడానికి వచ్చినా, నా పని చేయడానికి వచ్చినావు నువ్వు? దేనికి వచ్చినావు నువ్వు?
చేస్తా
ఇంతంటే మా మాట్లాడుతుంటే పోతున్నావు ఏందిరా?
పని ఉంది కాండి చేస్తానా బాబుగారు.
ఏ ఇక్కడ పాప కొడుకు బడి అంటాను రా, బడి బడి ఎందుకు రా? బడి బడికి పంపిస్తున్నాడు నా కొడుకుని దేనికి రా? వాడు కొల్లే కొల్లే కొడుకు గొర్రెగా పోతాడు, గొర్రెగా పోతే మంచిగా బత్త జొన్నలు వస్తాయి రా.
వాడు గొర్రెలు కాయడటయా, వాడు బడికే పోతున్నట్టుండు. ఇక బడికే పోని మరి ఎందుకయ్యా వాడికి.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి, సంస్కారహీనులు.
పొగర బాగా పట్టింది వీడు, పొగర దించారా.
ఓ మర్చిపోయావాయా, మన వాళ్ళ కొడుకు ఏమన్నాడు?
ఏమన్నాడు?
బాగా చదువుకుని వాళ్ళ ఆయన గొప్ప స్థానంలో నుంచి పెడితే నీ కళ్ళు మండుతాయి అన్నాడుగా.
వాడికి పట్టిందిరా పొగర దించారా వాడికి, వాడికి పొగరే పట్టింది, వాడికి పొగర దించితే సరిపోతుంది.
ఈయన పనిలో నుంచి పీ కదా అండి, ఉన్న గుడిసి కూడా గుడిద్ది.
ఇప్పటికిప్పుడు ఎవరు దొరుకుతారా పని? ఎవరు దొరుకుతారా పిచ్చా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
కొమ్ములు ఎలా దించాలో తెలుసులే కానీ
వేసేసాడు, బాగా వేసేసాడు.
పైప్ పరిచి నీళ్ళు పెట్టమను.
అలాగే అయ్యా.
రామయ్య,
ఏం పిచ్చా చెప్పు.
ఎందుకయ్యా ఆయన అన్ని తిట్లు తిడుతున్నా, ఇంకా పని చేస్తున్నాం, పని మంది ఉబ్బేరాదు.
పని అయితే నేనెట్ట బతకాలా, నా కొడుకు ఎట్ట
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
చదువుకోవాలండి? నేను పడే కష్టం నా కొడుకు పడద్దు. భలేగుందిగా పని పని చేయంటారు.
సర్లే కానీ
ఆయన బాబు గారు ఏం చెప్పిండుగా
అదే పైపులు అటు బరు.
ఆ భర్తనే. బాబుగారి మధ్యలో నా మధ్యలో పుల్లలు పెడతాడు. నేను పని పని చేస్తే నా కొడుకు ఎట్ట చదువుతాడు? నా కొడుకు చల్లగా ఉండాలి, చదువుకొని మంచిగా స్థాయిలో ఉండాలి, అది చాలు నాకు. ఈ మంది మాట వింటే ఆగమైపోతాం.
నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. నాన్న నాన్న నీ మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట.